సూర్యుడు విశ్వకర్మ పుత్రికను సంజ్ఞను పెళ్లాడి ఆమెతో సంతోషంగా ఉండగా కొంతకాలానికి మనువు, yamudu అని ఇద్దరు కొడుకులు, యమున అనే కూతురు కలిగారు. తర్వాత సంజ్ఞ సూర్యుని ప్రచండ కిరణాలకు ఓర్వలేక తన ఛాయతో ఒక యువతిని సృష్టించి పతి శుశ్రూషను జాగరూకతగా చేస్తూ ఉండు, నా పిల్లలను ఆప్యాయంగా పోషిస్తూ ఉండని చెప్పి అడవికి పోయి ఆమె గుర్రముగా మారి తపస్సు చేస్తూ ఉంది. ఛాయ సంజ్ఞలాగే పతిని సేవిస్తూ ఉండగా సూర్యుడు సంజ్ఞగా భావించి సూర్యుడు అనుకూలంగా ఆప్యాయంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అలా ఉండగా కొంతకాలానికి ఛాయకు మనువు, శనైశ్చరుడు అని ఇద్దరు కుమారులు, తపస్వి అనే కూతురు పుట్టారు. క్రమంగా పెరుగుతూ ఉండగా ఛాయ తన పిల్లలను చూసేటట్టు సంజ్ఞ పిల్లలను చూడకపోగా ఒకనాడు yamudu కోపానిష్ఠుడై పినతల్లిని చూసి ఇలా అన్నాడు. తల్లివే ఉన్న నీవు పిల్లలందరూ సరిగా చూడక మా మీద పక్షపాతముతో ఉంటున్నావేమిటి? ఈ బుద్ధి ఎలా కలిగింది నీకు అని అనగా ఛాయ కోపించి అనరాని వినరాని మాటలు అన్నాడు. yamudu ఆ మాటలు భరించలేక ఛాయను తన్నాడు. ఆ అవమానం భరించలేక ఛాయ నీ పాదాలు భారములుగుగాక అని శపించింది. ఆ మరునాడు సూర్యుడు వికృతములై ఉన్న యముని పాదాలు చూసి ఏమి కారణం, నీ పాదాలిలా ఉన్నాయి అని అడగగా yamudu చెప్పాడు. నాయనా, నువ్వు కర్మసాక్షినని అందరూ అంటూ ఉండగా వింటున్నాను. మన ఇంట ఏం జరిగిందో చెప్పాలని అడిగావు కనుక చెబుతున్నాను విను. అమ్మలాగే ఉన్న ఈమె అన్నదమ్ములమైన మమ్మల్ని సమదృష్టితో చూడకుండా వేరుగా చూస్తోంది. అదే నేను అడిగాను. దానికి కోపించి నన్ను తిట్టింది. నేను భరించలేకే తన్నాను. ఆమె మా అమ్మలాగా ఉన్నది చూడటానికి, కాని ప్రవర్తనలో మా అమ్మలాగే లేదు. ఎవరో మాయలాడి. తెలుసో తెలియకో కొడుకులేమైనా అంటే కన్నతల్లి సముదాయిస్తుందిగా, ఇలా శపిస్తుందా? ఇది తల్లి గుణమేనా? నేను తన్నానన్నది. నాకు ఈమె మీద తల్లిభావం కలగలేదు. నా మనస్సాక్షిగా చెబుతున్నాను. ఈమె నా తల్లి కాదు, నేనీమె కొడుకును కాదు. నా మాట విను. ఇక మీ ఇష్టం నా అదృష్టం అన్నాడు. సూర్యుడు chayadevi ని పరిశీలనగా చూశాడు. కాంత, ఎవరు నువ్వు? యమునిపై అంత నిర్దయగా ప్రవర్తించావు? కన్నతల్లి అలా శపిస్తుందా? ఏమి కారణం? నువ్వు మాయలాడివనే నమ్మవలసి వచ్చింది. ఉన్నది ఉన్నట్టు చెప్పు, లేదా నీకు తగిన శిక్ష వేయవలసి వస్తుంది అని అనగా ఛాయ, నేను సంజ్ఞను కాదు, నా పేరు ఛాయ. నీ కిరణాల వేడి భరించలేక సంజ్ఞ నన్ను తన ఛాయతో కల్పించి ఇక్కడ ఉంచి తాను అడవికి పోయింది, తపస్సు చేస్తుందట అని చెప్పింది. ఛాయ మాటలు విని సూర్యుడు మరేమీ అనలేక యముని పాదాలు యథాపూర్వముగా ఉండేలా అనుగ్రహించాడు. ఇది యముడికి కలిగిన శాపం వెనుక కథ.